శివాజీ మహారాజ్ జయంతి శుభ సందర్భంగా బాన్సువాడ పట్టణం గౌలిగూడలో కొత్తగా శివాజీ మహారాజ్ విగ్రహాన్ని ఓపెనింగ్ చేసి అనంతరం శివాజీ మహారాజ్ శోభాయాత్రలో పాల్గొన్న టీపీసీసీ సభ్యులు కాసుల బాలరాజ్ మరియు బాన్సువాడ మున్సిపల్ ఫ్లోర్ లీడర్ కాసుల రోహిత్, గొల్ల వెంకన్న, మాజీ వార్డు సభ్యులు దాసరి శ్రీనివాస్, కొట్టంల గంగాధర్, యువజన కాంగ్రెస్ బీర్కూర్ మండల అధ్యక్షుడు దంతూరాం కాశీరాం, దామరంచ ప్రభాకర్, రవి తదితర నాయకులు, కార్యకర్తలు శివాజీ శోభాయాత్రలో పాల్గొన్నారు. DRUSHYAM NEWS Banswada reporter Dattu.
వ్యవసాయం చేసుకునేటువంటి వ్యక్తులు మరి ఇక్కడ మనకు తెలుసు. ఈ వాడ నుంచి, ఈ గల్లీ నుంచి కౌన్సిలర్లుగా మరి మంచి పేరు తెచ్చుకొని ఒక పట్టు ఉన్నటువంటి గల్లీ ఈ గౌలిగూడ. ఒక్కసారి ఏదన్నా అనుకున్నారంటే దాన్ని సాధించేదాకా వదిలిపెట్టనటువంటి వ్యక్తులు, ఒక పట్టుదల ఉన్నటువంటి వ్యక్తులు ఈ గౌలిగూడలో ఉన్నారు. మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి ఇప్పటిదాకా మరి వాళ్ళు చెప్పింది మేము విన్నాం, మేము చెప్పింది వాళ్ళు విన్నారు. కాబట్టి ఎప్పటికి కూడా వాళ్ళు వచ్చి విగ్రహం కావాలని ఒక్క మాట చెప్తే, నేను విగ్రహం కాదు, మా ప్రాణం కావాలంటే కూడా మీకు ఇవ్వడానికి కోసం రెడీగా ఉన్నాం. ఎందుకంటే డబ్బే ముఖ్యం కాదు, మనుషులు ముఖ్యం, మాటలు ముఖ్యం. చిన్నగా ఉన్నప్పటి నుంచి మా తండ్రి ఎప్పుడైతే ఉండే, మా తండ్రి కాసుల బాబురావు అనే వ్యక్తి ఒక వార్డు కౌన్సిలర్ గా పనిచేసి ఈ బాన్సువాడలోనే గుర్తింపు పొందినటువంటి వ్యక్తి. మరి ఈ గల్లీ నుంచి మరి ప్రతి ఏ